ఆదిలాబాద్ జిల్లాలో రేషన్ సన్నబియ్యాన్ని దొడ్డిదారిన విక్రయిస్తున్న ముఠా గుట్టను గుట్టును అధికారులు రట్టు చేశారు. పట్టణంలోని శివాజీ చౌక్లో ఓ దుకాణంలో యథేచ్ఛగా వేర్వేరు సంచుల్లో నిల్వ ఉంచిన సన్నబియ్యాన్ని పట్టుకున్నారు. కార్డుదారుల నుంచి బియ్యాన్ని కొని సంచుల్లో వ్యాపారి ప్యాక్ చేస్తున్నట్లు గుర్తించారు. ఒకేసారి మూడు నెలల కోటా సన్నబియ్యాన్ని కార్డుదారులకు అందించడంతో వారి నుంచి బియ్యం కొంటున్నట్లు వెల్లడించారు. వాటిని వినియోగదారులకు అధిక ధరకు వ్యాపారి విక్రయిస్తున్నట్లు పేర్కొన్నారు. దాడుల్లో దాదాపు ఇరవై కిలోల చొప్పున ప్యాక్ చేసిన మూడు వందల సంచులు లభ్యమయ్యాయి.
కిరాణా షాప్, ఇంకోటి వీళ్ళదే పక్కన గోడౌన్ కూడా ఉంది. అక్కడ కూడా దాదాపు మూడు వందల సంచులు పీడిఎస్ రైస్ పట్టుకున్నారు. త్రీ మంత్స్ది ఒకేసారి ఇచ్చేసరికి కొంతమంది యూటిలైజ్ చేసుకోకుండా వీళ్ళకి అమ్ముతున్నట్టు వాళ్ళు డీలర్స్ ఒప్పుకున్నారు. దీంట్లో ముగ్గురు ఇన్వాల్వ్ ఉన్నారని ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. పబ్లిక్ దగ్గర ట్వెల్వ్ రూపీస్కి కొంటున్నారని, తర్వాత అదే ఫిఫ్టీన్ రూపీస్కి ఆన్వర్డ్ ఫార్వర్డ్ చేస్తున్నారు అన్నట్టు వాళ్ళు ఒప్పుకున్నారు. జనాలు కొన్న తర్వాత వీళ్ళ దగ్గర వస్తే వీళ్ళు ఇలాంటి సంచుల్లో ట్వంటీ కేజీస్ ప్యాక్ చేస్తూ, వీళ్ళ దగ్గర సీయింగ్ మెషిన్ కూడా ఉంది. జనాలకి ఎవరికి డౌట్ రాకుండా స్టిచ్ చేసి వెహికల్స్లలో పాస్ చేస్తున్నారు. గవర్నమెంట్ దీని మీద కోట్ల రూపాయలు సబ్సిడీ భరిస్తుంది. మీకు అవసరం ఉంటేనే తీసుకోండి, వాడుకోండి, ఇలా మిస్యూజ్ చేయకండి. ఎందుకంటే ఎంక్వైరీలో ఎవరైనా రేషన్ కార్డు గురించి డీటెయిల్స్ మాకు దొరికితే అలా కార్డు కూడా రద్దు చేస్తాం మేము.